నంద్యాల ఆత్మకూరు మెయిన్ రోడ్లో లారీకి విద్యుత్ తీగలు తాకి మంటలు చెలరేగాయి. శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం అయ్యవారి కోడూరు గ్రామం నుండి అనంతపురం జిల్లా నార్పలకు లారీలో గడ్డి కొనుగోలు చేసి తీసుకుని వెళ్తుండగా కోడూరు కొత్తపల్లి మెయిన్ రోడ్లో కరెంటు తీగలు తగిలి లారీలో గడ్డి దగ్ధమైంది. మరియు ఎదురుగా నంద్యాల మండలం కొత్తపల్లి నుండి హుసేన్ అనే వ్యక్తి భార్య బిడ్డలతో వెలుగోడు మండలం అబ్దుల్లాపురం వెళ్తుండగా కాలుతున్న లారీ దాటే సమయంలో మోటార్ బైక్పై గడ్డికట్ట పడింది. వారంతా బైక్ నుంచి కిందకు దూకారు. ప్రమాదంలో బైకు కాలిపోయింది. మహిళకు కాలిన గాయాలు కావడంతో వెంటనే స్థానికులు నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు.